హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ఉద్యోగులకు మరలా ఆ సౌకర్యం అందుబాటులోకి, ఆనందంలో ఉద్యోగులు అప్డేట్ చేసుకోవాల్సిన అంశాల గురించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సిపిఎస్కు జమ చేసిన మొత్తంలో పాక్షిక ఉపసంహరణకు అవకాశం అండి. సిపిఎస్ కోసం జమ చేసిన మొత్తంలో ఈ విధంగా మరలా అవకాశం అయితే వచ్చిందండి ఉపసంహరణకు. So AP contributory pension scheme employees association అధ్యక్షుడు బాజీ పఠాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరివి రాజేశ్వరరావు శుక్రవారం ఒక ప్రకటన ద్వారా తెలిపారండి. ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో వ్యక్తిగత లాగిన్లో ఉపసంహరణను పునరుద్ధరించారని వారు తెలిపారు. దరఖాస్తులను సబ్ ట్రెజరీలో ఆమోదించాల్సి ఉంటుంది. ఆమోదం పొందిన 7 రోజుల తర్వాత ఉద్యోగి బ్యాంక్ ఖాతాలో డబ్బు జమ అవుతుందని తెలిపారు. ప్రతి ఉద్యోగి తన సర్వీస్ కాలంలో 3 పర్యాయాలు మాత్రమే ఈ సదుపాయాన్ని అయితే వినియోగించుకునే అవకాశం ఉందని, గరిష్టంగా 25% వరకు మాత్రమే ఉపసంహరణకు అవకాశం ఉందని అయితే పేర్కొన్నారండి. కాగా ఈ మొత్తంతో పిల్లల చదువు, వివాహం వంటి ఇంటి నిర్మాణము, స్థలం కొనుగోలు వంటివి అయితే చేయవచ్చు అని తెలిపింది. అత్యంత అవసరం ఉంటే తప్ప ఈ సదుపాయాన్ని అయితే వినియోగించుకోకూడదని చెప్పి సూచించారండి. సో మొత్తానికి సిపిఎస్ పార్షియల్ విత్డ్రా చేయాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిది, బ్యాంక్ అకౌంట్ అప్డేట్గా ఉండాలి. అందులో సిఎఫ్ఎంఎస్ కోడ్ ఖచ్చితంగా నమోదు అయి ఉండాలి. సో ఒకవేళ సిఎఫ్ఎంఎస్ కోడ్ నమోదు లేకుంటే S2 form withdraw DDO covering లెటర్తో STO కార్యాలయంలో ఇవ్వాలి. ఎస్టీఓ లాగిన్లో మాత్రమే బ్యాంకు డీటెయిల్స్ని అప్డేట్ చేస్తారండి. ఇక రెండవది, మెయిల్ ఐడి అప్డేట్గా అయితే ఉండాలి. ఈమెయిల్ ఐడి అప్డేట్గా ఉండాలి. పాన్ కార్డ్ అప్డేట్గా అయితే ఉండాలి. సో ఇప్పుడు పేర్కొన్న మొబైల్ నెంబర్ అప్డేట్లో అయి ఉండాలి. మెసేజ్లు వస్తూ ఉంటే వస్తాయి. సో నామినీ పేరు నమోదు అయి ఉండాలి. ఈ 5 అంశాలను మన ప్రాన్ అకౌంట్లో అప్డేట్గా ఉంటే పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చు. రెండవ కాలం నుంచి ఐదవ కాలం వరకు 4 అంశాలను అయితే మనమే మన లాగిన్లో అప్డేట్ చేసుకోవచ్చండి. సో ఎన్ఎస్డిఎల్ వారు కరోనా కాలంలో వ్యక్తిగత లాగిన్లో పార్షియల్ విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించారు. ఇప్పుడు కూడా అదే విధంగా అవకాశం అయితే చేసుకోవచ్చండి. అవకాశం అయితే ఉంది, ఎలాంటి మార్పులు అయితే లేవు. సో ఎవరికైనా పార్షియల్గా వారి యొక్క కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో పార్షియల్ విత్డ్రాయల్ కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే వెంటనే మీరైతే విత్డ్రా చేసుకోవచ్చండి. పాక్షిక ఉపసంహరణకైతే ఇప్పుడు అవకాశం ఉంది friends. Thank you for watching this video.